సీఏఏపై మరోసారి ఎందుకు చర్చ జరుగుతుంది? కేంద్రం CAA అమల్లోకి వచ్చిందని చెబుతుంటే రాష్ట్రాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? అసలు ఈ చట్టం విషయంలో వివాదం ఎందుకు? CAA ఎప్పుడు ఆమోదించబడింది? సీఏఏలో ముస్లింలను చేర్చకపోవడంపై కేంద్రం ఏం చెబుతుంది? ఈ చట్ట ప్రకారం ఎవరికి పౌరసత్వం లభిస్తుంది? దీని పౌరసత్వం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి? చూద్దాం.
CAA అనేది పొరుగు దేశాల నుంచి హింసించబడుతున్న హిందువుల కోసం తీసుకువచ్చిన చట్టమని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. అయితే భారతదేశానికి చెందిన ముస్లింలు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర పెద్దలు చెబుతున్నారు. CAA అనేది పొరుగు దేశాలలో మతపరమైన వివక్షను ఎదుర్కొంటున్న హిందువులకు సురక్షితమైన స్వర్గధామాన్ని అందించడానికి భారత ప్రభుత్వం తీసుకున్న ఓ అవసరమైన చర్య అని కొందరు వాపోతున్నారు. వారి స్వంత మాతృభూమిలో ఆశ్రయం పొందేందుకు వారికి అవకాశం కల్పించడమే దీని లక్ష్యమంటున్నారు. మరోవైపు భారతీయ ముస్లింలు సీఏఏకి భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఎందుకంటే ఇది భారతదేశంలోని ఏదైనా నిర్దిష్ట మతం లేదా సమాజాన్ని లక్ష్యంగా చేసుకోదని వెల్లడించింది. వారి మత విశ్వాసాల ఆధారంగా హింసను ఎదుర్కొన్న వారికి పౌరసత్వం ఇవ్వడం, వారు గౌరవంగా భద్రతతో జీవించగలరని నిర్ధారించడం ఈ చట్టం ప్రాథమిక లక్ష్యం. పాకిస్తాన్, బంగ్లాదేశ్ వంటి పొరుగు దేశాలలో ఎదుర్కొంటున్న మతపరమైన వివక్ష కారణంగానే చాలా మంది హిందువులు భారతదేశానికి వలస వస్తున్నారు. పొరుగు దేశాల్లో హింసను అనుభవించి భారత్కు వచ్చిన వారికి పౌరసత్వం కల్పించడం ద్వారా వారికి స్వేచ్ఛ కల్పించినట్లు అవుతుందని CAA చెబుతోంది. అలా చేయడం ద్వారా ఈ వ్యక్తుల హక్కులు, శ్రేయస్సును రక్షించాల్సిన అవసరాన్ని ఇది గుర్తిస్తుంది. వారు స్వదేశంగా పిలవగలిగే భారతదేశంలో ఓదార్పు, భద్రత కలిగి ఉంటారు. పాకిస్తాన్లో హిందువుల పట్ల మతపరమైన వివక్షత వలన బలవంతపు మత మార్పిడిలు, హింసించడం, విద్య, ఉపాధి అవకాశాలను పరిమితం చేయడం వంటి అనేక రకాలైన హింసకు దారితీసింది. అటువంటి కష్టాలను ఎదుర్కొన్న హిందూ వ్యక్తులకు భారతదేశంలో ఆశ్రయం, పౌరసత్వం పొందేందుకు CAA అవకాశం కల్పిస్తుంది. ఇక్కడ వారు వివక్ష లేదా హింసకు భయపడకుండా తమ విశ్వాసాన్ని స్వేచ్ఛగా పొందవచ్చు. ఇది వారి సాంస్కృతిక, మతపరమైన గుర్తింపును కాపాడడమే కాకుండా అట్టడుగు వర్గాల హక్కులు, శ్రేయస్సును పరిరక్షించడంలో వారికి అండగా ఉంటుంది.
అయితే సిఏఏకు సంబంధించి దేశవ్యాప్తంగా అలజడి నెలకొంది. దేశవ్యాప్తంగా సిఏఏపై చర్చ మరోసారి తీవ్రమైంది. ఇంతకు ముందు కూడా పౌరసత్వ సవరణ చట్టంపై చాలాసార్లు వివాదాలు వచ్చాయి. సిఏఏ అనేది దేశంలోని చట్టం, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ అమలు చేయబడుతుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ చట్టంలో మతంతో సంబంధం లేకుండా ఏ భారతీయుడు పౌరసత్వాన్ని తొలగించే నిబంధన లేదు. ఈ చట్టం నుంచి భారతదేశంలోని ముస్లింల పౌరసత్వానికి లేదా ఏ మతం వర్గానికి చెందిన వ్యక్తులకు ఎటువంటి ముప్పు లేదని కేంద్రం స్పష్టం చేసింది. సిఏఏలో ముస్లింలను ఎందుకు చేర్చలేదనే అంశంపై పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతున్నాయి. అయితే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్లలో ముస్లింలే ఎక్కువగా ఉంటారు. అక్కడ మెజారిటీ ముస్లింలు మతం పేరుతో అణచివేయబడరు. అయితే ఈ దేశాలలో హిందువులతో సహా ఇతర వర్గాల ప్రజలు మతం ఆధారంగా అణచివేయబడ్డారు. అందువల్ల ఈ దేశాల ముస్లింలను పౌరసత్వ చట్టంలో చేర్చలేదని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. సిఏఏ అమలులోకి వచ్చిన తర్వాత పౌరసత్వం మంజూరు చేసే హక్కు పూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి హిందూ, సిక్కు, బౌద్ధ, జైన్, క్రిస్టియన్, పార్సీ మతాలకు చెందిన శరణార్థులకు భారత పౌరసత్వం ఇవ్వబడుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు లోపు భారతదేశానికి వచ్చి స్థిరపడిన వారికి మాత్రమే ఈ పౌరసత్వం లభిస్తుంది. ఈ చట్టం ప్రకారం పాస్పోర్ట్, వీసా లేకుండా భారతదేశంలోకి ప్రవేశించిన లేదా చెల్లుబాటు అయ్యే పత్రాలతో భారతదేశానికి వచ్చిన వారిని అక్రమ వలసదారులుగా పరిగణిస్తారు. పౌరసత్వం పొందే ప్రక్రియ మొత్తం ఆన్లైన్లోనే ఉంచబడింది. దీనికి సంబంధించి ఆన్లైన్ పోర్టల్ను కూడా సిద్ధం చేశారు. పౌరసత్వం పొందడానికి దరఖాస్తుదారులు ఎటువంటి పత్రాలు లేకుండా భారతదేశంలోకి ప్రవేశించిన సంవత్సరాన్ని సూచించాలి. దరఖాస్తుదారు నుంచి ఎలాంటి పత్రం అడగబడదు. పౌరసత్వానికి సంబంధించి పెండింగ్లో ఉన్న కేసులన్నీ ఆన్లైన్లో బదిలీ చేయబడతాయి. అర్హులైన వ్యక్తులు ఆన్లైన్ పోర్టల్ను సందర్శించడం ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఆ తర్వాత హోం మంత్రిత్వ శాఖ దరఖాస్తును పరిశీలిస్తుంది. దరఖాస్తుదారుకు పౌరసత్వం జారీ చేయబడుతుంది. దేశంలోని చాలా రాష్ట్రాల్లో సిఏఏ, యూసీసీ అమలుపై దుమారం రేగుతుంది. అనేక రాష్ట్రాల్లో సిఏఏ, యూసీసీకి వ్యతిరేకంగా నిరసనలు చెలరేగాయి. దీని కారణంగా ఈ చట్టాలు అమలు కాలేదు. అనేక రాష్ట్రాల్లో కొనసాగుతున్న నిరసనల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం కూడా తన వాదనలు వినిపించింది. దేశంలో యూనిఫామ్ సివిల్ కోడ్ అమలులోకి వచ్చే వరకు లింగ సమానత్వం అమలు సాధ్యం కాదని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.
మరోవైపు యూనిఫామ్ సివిల్ కోడ్పై చర్చలు మరోసారి జోరందుకున్నాయి. ప్రభుత్వం అమలు చేసే సూచనలు ఇవ్వడంతో యూసీసీకి సంబంధించి ప్రజల్లో చర్చ జరుగుతుంది. యూసీసీలో దేశంలోని అన్ని మతాలు, వర్గాలకు ఒకే చట్టాన్ని రూపొందించడం గురించి చర్చ జరిగింది. దేశంలోని అన్ని మతాలు, వర్గాలకు ఈ చట్టం ఒకే విధంగా వర్తించబడుతుంది. ఇక మతం ఆధారంగా ఇప్పటికే ఉన్న వివిధ చట్టాలు పనికిరావు. యూసీసీ అమలు తర్వాత చాలా మార్పులు వస్తాయి. ఉదాహరణకు వివాహం, విడాకులు, దత్తత, ఆస్తిలో ప్రతి ఒక్కరికి ఒకే నియమం ఉంటుంది. పరస్పర సంబంధాలు, కుటుంబ సభ్యుల హక్కులలో సమానత్వం ఉంటుంది. కులం, మతం లేదా సాంప్రదాయాల ఆధారంగా నిబంధనలలో సడలింపు ఇవ్వరు. ఏ మతానికి అయినా ప్రత్యేక నియమాలు ఉండవు. యూసీసీతో పాటు సీఏఏని కూడా ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి వీటి గురించి అనేక అపోహలు ఉన్నాయి. యూసీసీ అమలులోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల మత విశ్వాసాల్లో ఎలాంటి తేడా ఉండదు. అదే సమయంలో యూసీసీ అమలు తర్వాత మతపరమైన ఆచారాలపై ఎటువంటి ప్రభావం ఉండదు. పండిట్లు వివాహాల విషయాల్లో ఎలాంటి మార్పులుండవు. అలాగే సీఏఏ అమల్లోకి వచ్చిన ఇక్కడి వారి హక్కులకు ఎలాంటి భంగం కలగదు. ఇదిలా ఉంటే దేశవ్యాప్తంగా సీఏఏ అమలులోకి వచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. వాటిని నోటిఫై చేసినట్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వెల్లడించింది. పార్లమెంట్ ఉభయ సభల్లో ఆమోదం పొందిన నాలుగు సంవత్సరాల తర్వాత ఈ చట్టం అమలులోకి రావడం చర్చనీయాంశమైంది. ఇక ఈ చట్టాన్ని కొన్ని రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇప్పటికే కేంద్రానికి వినతులు పంపాయి. అయితే ఈ చట్టం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వ్యతిరేకించాలని కేంద్రం చెబుతోంది. ఈ చట్టం వల్ల ఇక్కడి ప్రజలకు